నూతన సంవత్సరంలో 2025 జనవరి 1వ తేదీన అందరూ కూడా మర్చిపోకుండా ఈ రంగు చీరని, ఈ రంగు దుస్తులని వేసుకుంటే మీకు అదృష్టం, ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఎన్నడూ చూడని సంపద మీరు ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. మీ యొక్క అప్పుల భారం కూడా తొలగిపోతుంది. ఈ యొక్క ఒక్క రంగు దుస్తులు వేసుకున్నట్లయితే మీ జీవితం అనేది మారిపోతుంది. అయితే ఈ దుస్తులు ఎవరు వేసుకోవాలి అంటే అందరూ కూడా ఈ రంగు దుస్తులను వేసుకోవాలి. ఆడవారనేది కాదు, చిన్న పెద్ద ముసలి ముట్క అందరూ కూడా, ఆడ మగ అని భేదం లేకుండా అందరూ కూడా నేను చెప్పే ఈ రంగులు దుస్తులు అనేవి వేసుకోండి. ఇక మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. ఇకపోతే ఈ జనవరి 1వ తేదీన ఈ రంగు దుస్తులను వేసుకొని అలాగే ఈ యొక్క శివాలయానికి వెళ్ళి ఇలా దర్శించుకుంటే చాలు, మీ జీవితం అంచెలంచెలుగా మారిపోతుంది. 3 కాయలు 6 పువ్వులుగా మారిపోతుంది. కనుక మనం జనవరి 1వ తేదీన ఈ రంగు దుస్తులు వేసుకోవాలి, అలాగే శివాలయానికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలి అనే పూర్తి అంశాన్ని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. 2025 సంవత్సరం బుధవారం విదియ తిథితో ప్రారంభం అవ్వబోతుంది. అనగా జనవరి 1 బుధవారం వచ్చింది. ఈ సంవత్సరం విదియ తిథి ప్రారంభం అవ్వడం చాలా విశేషం. విదియ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. న్యూ ఇయర్ విదియ తిథితో ప్రారంభం అవ్వడం చాలా మంచిది. కనుక నిజానికి ఈ సంవత్సరం అనేది మన పండుగ కాదు, కానీ ఇప్పుడు మన రకరకాల పండుగలను మన సంస్కృతి కలుపుకొని పండుగలు అనేవి చేసుకుంటున్నాం. ఎందుకంటే నూతన సంవత్సరం అనగానే అందరిలోనూ నూతన ఉత్తేజం అనేది వస్తుంది. కొత్త సంవత్సరంలో తమ జీవితం కొత్తగా మరింత అందంగా మారాలని అనుకుంటూ ఉంటారు. తమ జీవితంలో కూడా కొత్తగా మలుపు తిరగాలని. అయితే ఈ సంవత్సరం అందరికీ ఆర్థిక పరంగా సమస్యలు వస్తాయని మన పండితులు సూచిస్తున్నారు. అంటే అప్పులు కావచ్చు, ఖర్చులు పెరగడం కావచ్చు, డబ్బు పరంగా సమస్యలు రావచ్చు. జీవితంలో డబ్బు ఒకటే ముఖ్యం కాదని చాలామంది చెబుతూ ఉంటారు. కానీ అన్నిటికంటే ప్రధానమైన వాటిల్లో డబ్బు కూడా ఒకటి ఉన్నదని చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో ఏమీ ఉన్నా లేకపోయినా డబ్బు ప్రధానంగా మారిపోయింది. ఎందుకంటే మనుషుల జీవితంలో చాలా వరకు వారికి ఇచ్చే ఇబ్బందులు, ఆలోచనలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. డబ్బు అంటే లక్ష్మీదేవి మన దగ్గర లేకపోతే కొన్నిసార్లు సొంత వాళ్ళు కూడా మనల్ని దూరం చేసుకుంటారు. ఇలాంటి ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలి అంటే మనం కొత్త సంవత్సరంలో ధనం బాగా కలిసి రావాలన్నా, మనం అంచెలంచెలు ఎదగాలన్నా ఖచ్చితంగా ఈ నూతన సంవత్సరంలో మనం తప్పనిసరిగా 1వ తారీఖున ఈ రంగు దుస్తులను ధరించి మన యొక్క సంపద అనేది రెట్టింపు చేసుకుందాం. జనవరి 1 పరంగా చూసుకున్నట్లయితే సవ్యంగా ఆనందంగా జరుపుకుంటే సంవత్సరం అంతా కూడా సవ్యంగా ఆనందంగా గడుస్తుందని అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. ప్రత్యేకించి ఈ సంవత్సరం జనవరి 1 ఈ తేదీన మీరు ఈ రంగు దుస్తులు ధరించి శివాలయానికి వెళ్ళండి. ఇలా వెళ్ళి మీరు ఈ 3 సమయంలో ఏది కోరిన క్షణాల్లో ఇచ్చేస్తాడు. మీ మనసులోని కోరికను చెప్పుకుంటే ఆ కోరికలను క్షణాల్లో తీరుస్తాడు. మన హిందూ మతంలో ప్రధాన దేవతల్లో శివుడు ఒకరు. హిందువులు పూజించే దేవతలను శివుడు ప్రథములో సోమవారం అంటే శివుడికి ఇష్టమని మన అందరికీ తెలిసిన విషయమే. శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుడి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. అయితే శివుణ్ణి ఎలా పూజ చేయాలి, శివుడు పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు, కొన్ని విషయాలను మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అని అంటారు. ఈ సృష్టిలో జరిగే మంచైనా చెడైనా నవగ్రహాలకు అధిపతి అయిన శివుడు కరుణ ఉంటే ఎలాంటి గ్రహ దోషాలైనా తొలగిపోతాయి. అయితే మీరు జనవరి 1వ తేదీన ఉదయానం స్నానం చేసిన తర్వాత శివుణ్ణి పూజించాలి. పూజ సమయంలో శివలింగంపై గంగాజలం సమర్పించాలి. ఆ తర్వాత నేతితో దీపం వెలిగించండి. చందనం బొట్టు పెట్టండి. శివుడికి పూజ సమయంలో శివ చాలీస, శివకష్టకం పఠించాలి. దీనివల్ల కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ కోరికలు కూడా త్వరగా పూర్తవుతాయి. శివుడు ప్రసన్నుడైన భక్తులపై వరాలు కురిపిస్తాడు. అయితే వైవాహిక జీవితంలో దుఃఖం మాయగా ఉన్నా లేదా పెళ్లిలో ఏ విధమైన సమస్యలు ఎదుర్కోవలసి వస్తున్నా ఈ శివాలయంలో గౌరీ శంకరులకు రుద్రాక్ష సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఆ వ్యక్తి కష్టాలు దూరం అవుతాయి. ఇక ధనవర్షం కురుస్తుంది. లింగ రూపంలో ఉన్న శివుణ్ణి పూజిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థానాలు చేరుకుంటారు. అయితే శివుడికి విభూది అత్యంత ప్రీతిపాత్రమైనది. ఎవరైతే విభూది ధరిస్తారో వారికి శివుని యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. శివుడికి 3 ఆకులు ఉన్న బిల్వపత్రం అంటే ఎంతో ఇష్టం. అయితే మీరు జనవరి 1వ తారీఖున ఖచ్చితంగా బిల్వపత్రం సమర్పించండి. తెల్లటి చందనం రాసి ఆ శివుడికి అర్పించాలి. మనసులోని కోరికలు మీ యొక్క ఆ శివునికి చెప్పుకోండి. మీ కోరికలు అనేవి ఖచ్చితంగా తీరుతాయి. ఇక జనవరి 1వ తేదీన బుధవారం రోజున వేకువజాము లేచి తల స్నానం చేసి అందరూ కూడా ఇంట్లో చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే తెలుపు రంగు దుస్తువులు లేదా ఎరుపు రంగు దుస్తువులు ఆకుపచ్చ రంగు దుస్తులు, ఈ మూడు రంగులో ఉన్న దుస్తులను మీరు ధరించండి. ఇలా మీ కుటుంబ సభ్యులు అందరూ ధరించి మీరు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి పూజించి మీ యొక్క కోరికలని చెప్పుకోండి. ఖచ్చితంగా ఆ శివుడు మీ కోరికలు అనేవి తీరుస్తాడు. ఇలా ఎవరైతే ఈ రంగు దుస్తులను వేసుకుంటే మీకు సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. మీ యొక్క కష్టాలు కూడా తీరిపోతాయి. అలాగే ఎవరు కూడా ఈ జనవరి 1వ తేదీన నలుపు రంగు దుస్తులను ఎట్టి పరిస్థితుల్లో వేసుకోకండి. ఎందుకంటే మీరు నలుపు రంగు ధరించినట్లయితే మీరు దరిద్రానికి దారితీసినట్లు అవుతుంది. కనుక ఈ మూడు రంగులలో ఏదో ఒక రంగు వేసుకున్నా సరిపోతుంది. ఇలా వేసుకోవడం వల్ల మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీ యొక్క కష్టాలు కూడా తీరిపోతాయి. ఎన్నడూ చూడని సంపద కూడా మీరు చూస్తారు. అలాగే మీ ఇంట్లో ఏదైనా స్వీటు చేసుకొని ఆ స్వీటుని ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకొని మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా స్వీకరించండి. ఇలా మీరు స్వీట్ తినడం వల్ల మీ జీవితాంతం కూడా ఎప్పుడు కూడా స్వీట్గానే ఉంటుంది. మీ యొక్క కష్టాలు కూడా తీరిపోతాయి. కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకొని జనవరి 1వ తేదీన మేము చెప్పిన రంగు దుస్తులను ధరించి మీరు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి పూజించి, ఇలా శివుడు అభిషేక ప్రియుడు. కేవలం నీళ్లు పోసి భక్తి శ్రద్ధతో పూజిస్తే శివుడు ప్రసన్నం చెంది మనకున్న సమస్యలని కష్టాలను తొలగిస్తాడు. అయితే శివుడు అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలంటే ఈ మూడు సమయంలో శివుణ్ణి ఎవరైతే పూజిస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని మన పండితులు చెబుతున్నారు. అందులో మొదటి సూర్యుడు ఉదయించేటప్పుడు శివుడికి అభిషేకం చేసి పూజలు చేస్తే శివుడు ఇట్టే ప్రసన్నుడు అయిపోతాడు. మీ మనసులోని కోరికలు నెరవేరుస్తాడు. ఒక్కో రోజుకి సూర్యుడు మూడు దిశలు మారుతాడు. ఒకటి ఉదయం సూర్యోదయం, మరియు ఒకటి మధ్యాహ్నం సరిగ్గా 12 గంటలకు, ఇంకొకటి సాయంత్రం. అంటే ఈ సూర్యాస్తమయం ఈ మూడు సమయంలో శివుడు ఎవరు తలుచుకుంటారో, ఎవరిని ఇష్టంగా పూజలు చేస్తారో వారి కోరికలు శివుడు క్షణాల్లో తీరుస్తాడు. అంతేకాదు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఇలా ఎటువంటి సమస్యలు మీ దరి చేరవు. సూర్యుడు దిశలు మారేటప్పుడు శివుడు కైలాసాన్ని విడిచి భూలోకంలో వ్యవహరిస్తాడు. కనుక మీరు ఈ జనవరి 1వ తేదీన ఈ రంగు దుస్తులను వేసుకొని శివాలయానికి వెళ్ళి ఈ మూడు సమయంలో మీరు ఏది కోరినా క్షణాల్లో ఇస్తాడు. కనుక మర్చిపోకుండా ఈ రంగు దుస్తులు వేసుకొని శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. లేదంటే మాకు శివాలయానికి వెళ్ళే వీలు లేదు, లేదా మా దగ్గర శివాలయం లేదు అనుకునేవారు ఇంట్లో పూజ గదిలో శివాలయాన్ని ఇలా పూజించండి, సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.